కదిరి రెడ్డి వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో కదిరి అనంతపూర్ హైవేలో చిప్పలమడుగు బస్టాండ్ సమీపమున సుమారు ఐదున్నర ఎకరాల విస్తీర్ణములో ప్రతిష్టాత్మకంగా నిర్మింపబడుతున్న యోగి వేమన రెడ్డి కళ్యాణ మంటప కళ్యాణ మంటపం యొక్క ప్రధాన ఉద్దేశము మూడు మూడు ప్రధాన ఆశయాలు ఉన్నాయి. ఆ మూడు ప్రధాన ఆశయము ఏమిటంటే, సన్నకారు, చిన్నకారు, బడుగు, బలహీన, రెక్కాడితే గాని డొక్కాడని రెడ్డి కుటుంబీకులు ఎంతోమంది తమ పిల్లలను చదివించలేక, దేశ విదేశాల్లో కుక్క పంపించలేక, వారి వారి ప్రతి వారి కుమారులు కానీ కుమార్తెలు కానీ ప్రతిభావంతులైనా కూడా వారిని ఉన్నత చదువులు చదివించలేక ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి ప్రతి ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులను గుర్తించి వారికి కళ్యాణ మంటపం ద్వారా వచ్చే ఆదాయంతో వారి కుటుంబాలను మూడు పువ్వులు ఆరు కాయలుగా నిత్య కళ్యాణము పశతోరణంగా అభివృద్ధి చేయడమే రెడ్డి కళ్యాణ మంటపం యొక్క ప్రధాన ఉద్దేశమని సవినయంగా మనవి చేస్తున్నాను. ఇక రెండవ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, ఇక ఇక్కడ కదిరి మన కదిరి లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి ఎంతోమంది కర్ణాటక, బెంగళూరు నుండి భక్తాదులు విచ్చేసి వందలాది మంది, వేలాది మంది వస్తున్నారు. ఇక్కడ సరైన సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి అందరికి కూడా ఇక్కడ ఇక్కడ మేము నిర్మించే అరవై గదుల్లో వీలైనంత తక్కువ ధరకు వసతి వసతి సౌకర్యం కల్పించి వారికి కదిరి లక్ష్మీ నరసింహస్వామితో పాటు దగ్గరలో ఉన్న కటారపల్లి యోగి వేమన దేవాలయం, అదేవిధంగా తిమ్మమ్మ మరిమాను, అదేవిధంగా పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శింపజేసి వారిని సురక్షితంగా కర్ణాటక కర్ణాటకలోని ఏ ప్రాంతవాసులైనా వారికి వారిని పంపింపజేయడం మా యొక్క రెండవ ప్రధాన ఆశయంగా ఆశయమని మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. అంతేగాక ఇది ఈ రెడ్డి రెడ్డి కళ్యాణ మంటపమైనా కానీ ఏ కుట కులానికో మతానికో సంబంధించింది కాకుండా అన్ని కులాల వారకు, అన్ని మతాల వారకు ప్రతి ఒక్కరికి కూడా వివాహాది శుభకార్యములతో పాటు జన్మదిన వేడుకలు కానీ ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు కానీ నిర్వహించుకోవడానికి సకల సదుపాయాలు కలగజేసి ఒక ప్రతిష్టాత్మకంగా రాయలసీమలోనే ఒక ప్రతిష్టాత్మకం ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మకమైన కళ్యాణ మంటపంగా తీర్చిదిద్దుతామని సవినయంగా మనవి చేస్తున్నాం. ఇప్పుడు అరవై రూముల్లో దాదాపు యాభై రూములకు దా నిర్మించడానికి దాతలు అంగీకరించి మొదటి ఇన్స్టాల్మెంటు, రెండో ఇన్స్టాల్మెంటు కూడా చెల్లిస్తున్నారు. మిగతా ఇంకా ఎవరైనా చెల్లించవలసిన మహనీయులైన దాతలు వెంటనే ఇన్స్టాల్మెంట్ను చెల్లించి మీ నిర్మాణము వేగవంతంగా వడివడిగా అనుకున్న దానికంటే ముందుగా పూర్తి అయ్యేటట్లుగా మీరు ఆశీర్వదిస్తారని దాతలను సవినయంగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా ఒక పది రూమ్ పది రూములు ఉన్నాయి. ఆ పది రూములు కూడా దాతలు పది లక్షల రూపాయలు కొన్ని, ప పన్నెండు లక్షల రూపాయల రూములు ఉన్నాయి. ఆ రూములకు కూడా దాతలు ముందుకు రావాల్సిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాం. అంతేగాక మన ఎంతోమంది రెడ్డి సోదరులు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, అదేవిధంగా ఆర్థిక సౌష్ఠము గల రైతులు, ఎంతోమంది ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుండి పదవీ విరమణ చేసిన విశ్రాంత ఉద్యోగులు, ఆర్థిక స్తోమత కలిగిన మహనీయులందరికీ మనవి చేయడం ఏమనగా ఈ ప్రతిష్టాత్మకమైన కళ్యాణ మంటప నిర్మాణములో మీరు పాలు పంచుకుంటారని, మీ పేర్లను సువర్ణాక్షరములతో శిలాఫలకంపై నిర్మింపజేస్తామని సవినయంగా మనవి చేస్తున్నాం. మీరు ఇరవై ఐదు వేలు కానీ, యాభై వేలు కానీ, లక్ష రూపాయలు కానీ, లేక రెండు లక్షల రూపాయలు కానీ చెల్లిస్తే మీ పేర్లు మీరు మీ పేర్లను సువర్ణాక్షరాలతో మీకు లిఖింపజేస్తాం. మీకు మీ మీ పిల్లల వివాహాలు కానీ అన్ని విషయాలకు కూడా అన్ని అన్ని విషయాల్లో కూడా మీకు దోహదపడతామని, మీరు ఈ ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంలో పాలు పంచుకుంటారని అందరికీ సవినయంగా మనవి చేతులెత్తి సవినయంగా మనవి చేస్తున్నాను.